మీట్ని మీరే మీ పేజీలో పోస్ట్ చేసుకోగలరా? ఎందుకు మాట్లాడతారు? మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, చేయండి. అంతేగాని మా మీద మధ్యలో పడి ఎందుకు ఏడవడం? ప్రతి దాంట్లో గత వైసీపీ పాలకులు ఎందుకు? మీకు అవకాశం వచ్చింది, మీరు చేయండి. కురుపాం కాన్స్టిట్యున్సీలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏనుగుల ఇష్యూ ఉంది. ఏది? కుంకి ఏనుగులు అన్నారు, వచ్చేస్తున్నాయి రెండు ఏనుగులు అన్నారు. ఏది? ఉట్టి సోది మాట్లాడతారు వచ్చి, అబద్ధాలు చెప్పమంటే చెప్తారు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు మీ నాయకుల్లాగే ఉన్నారు మీరు కూడా. పూర్ణపాడు ఏమైంది? పూర్ణపాడు లాబేసు వంతెన గురించి మొన్న 1,80,00,000 అంత రివైజ్ చేశారు. జనరల్ గా ఎస్ఎస్ఆర్ రేట్స్ పెరిగినప్పుడు ఎస్టిమేషన్ అనేది రివైజ్ అవుతుంది. అందులోనూ ఎవరు కాంట్రాక్టర్లు 3 సార్లు టెండర్ పిలిచినా ఎవరు రాకపోయేసరికి ఎస్టిమేషన్ అనేది రివైజ్ చేసి 1,80,00,000 రివైజ్ చేసి దాని ఎస్టిమేషన్ పెంచారు. దానికి మేము తెచ్చాం 15 కోట్ల 80 లక్షలు మేమే తెచ్చాము అని చెప్పేసి గొప్పలు. మీరు తెచ్చింది ఇప్పుడు రివైజ్ చేసింది 1,80,00,000. మొన్నటిదాకా అయిపోయింది, వచ్చేస్తుంది, కట్టేస్తున్నారు, అయిపోయింది అన్నట్టు చెప్పారు. ఏది ఎక్కడ? కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ మీద దృష్టి పెట్టండి. ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, భద్రగిరి సిహెచ్సి ఉంది. ఎలక్షన్ కి ముందు గతంలో మా ప్రభుత్వంలో 8 మంది స్టాఫ్ డాక్టర్స్ ఉన్నారు. ఈ రోజు ఎంత మంది ఉన్నారు భద్రగిరి సిహెచ్సిలో? ముగ్గురు ఉన్నారు. 8 మంది ఎక్కడ, ముగ్గురు.